హాయ్ అండి, నేను vaibhav enterprises నుంచి నేను కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నా. ఏంటి అంటే ఈ జనవరి 1 నుంచి ఈ రెండు మిషన్లు నేను బైబ్యాక్ ఇద్దాం అనుకున్నా. ఒకటి camphor అండ్ రెండు dhoop stick, ఈ రెండు ఇద్దాం అనుకుంటున్నా. నేను కస్టమర్కి ఏంటంటే కొన్ని సజెషన్స్ ఇద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే నా దగ్గర రిటర్న్ ప్రాసెస్ ఎట్టి పరిస్థితుల్లో ఉండదండి. చేయగలను నేను 3 years మీ దగ్గర నేను చేయగలను అంటేనే నా దగ్గర రాను ఏ కస్టమర్ అయినా సరే. ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడు 1,00,000 రూపాయలు పెట్టి మిషన్ కొనుక్కుంటారు, అది కానీ మీరు చేయలేదు అనుకో సరే, అన్ఫార్చునేట్ ఫార్చునేట్ ఏదో చేయలేదు అనుకోండి, ఆ 1,00,000 రూపాయలు వేస్ట్ అయిపోయినట్టే. ఎందుకు చేయగలను నేను 3 సంవత్సరాలు మీతో ఉండగలను అనుకుంటే నా దగ్గరకు రండి, లేదు అంటే ఆగిపోండి. ఏదో మేడం మిషన్ తెచ్చిద్ది, లేకుంటే ఒక నెల చేద్దాం 2 నెలలు చేద్దాం, వేస్ట్ అయిపోవటం తప్ప మనీ ఏమీ లేదండి. నేను చేయగలను అనుకుంటేనే నా దగ్గరకు రండి. నేను మాత్రం ఎక్కడికి పోను, నేను స్టెప్ బై స్టెప్ ఇంప్రూవ్ అవుతానే తప్ప నేనైతే తగ్గను, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. నేను ఎంత జెన్యున్గా ఉంటానో మీ అందరికీ తెలుసు. నేను ఒకసారి దీన్ని బైబ్యాక్ తెచ్చానంటే దాన్ని బ్యాక్ కూడా చూడను, నేను ఏది చూడను, నేను ఎత్తేసే టైప్ అయితే కాదు, అది మీ అందరికీ తెలుసు. నేను ఒకటే కోరుకుంటున్నా కస్టమర్ దగ్గర నుంచి, మీరు చేయగలను, నేను 3 సంవత్సరాలు చేయగలను అంటేనే రండండి, లేకుంటే అక్కడితో ఆగిపోండి, నా దగ్గర రావద్దు. ఎందుకు చెప్తున్నా అంటే లాస్ట్ టైం ఒక అమ్మాయి ప్రియా అని ఒక కస్టమర్ ఉంది. ఆ అమ్మాయి నేను ఆల్రెడీ చెప్పాను, చేస్తేనే కొనుక్కోమ్మా లేకుంటే వద్దు అన్నాను. ఆ అమ్మాయి కొనుక్కుంది. కొనుక్కున్న తర్వాత ఒక 10 days are 20 daysకే మేడం నేను చేయలేకపోతున్నా మేడం అని చెప్తుంది. చేయలేకపోతున్నా, నేనేం చేయలేను, నా దగ్గర రిటర్న్ ఉండదు, నేనేం చేయగలను, కస్టమర్ నెంబర్లు ఇవ్వగలను. కస్టమర్ ఏం చేస్తాడు, ఆ కస్టమర్ నెంబర్ అమ్మాయికి ఇస్తుంటే అమ్మాయి ఏమంటుంది, వాళ్ళు చాలా తక్కువగా అడుగుతున్నారు మేడం 65,000కే అంటుంది. నేను ఆ రేటు విషయంలో ఏం చేయలేను. కస్టమర్ నెంబర్ కస్టమర్తోనే మీరు మాట్లాడుకోండి, లేదు ఇంకో ఫెసిలిటీ కూడా కల్పిస్తాను, నా దగ్గరకు వచ్చి కూర్చోండి. వచ్చిన కస్టమర్తో నేను నా దగ్గర మిషన్ ఉంది, నేను చేయలేకపోతున్నా, నా మిషన్ మీరు కొనుక్కోండి అంటే నేను అగ్రిమెంట్ హాయిగా ట్రాన్స్ఫర్ చేస్తాను, దాంట్లో ఎలాంటి డౌటు లేదు. అది ఏంటంటే చేయగలను అనుకున్నప్పుడే నా దగ్గరకు రండి, దయచేసి నన్ను ఇబ్బంది పెట్టొద్దు, మీరు ఇబ్బంది పడద్దు. నేను చాలా క్లియర్గా చెప్తాను. ఇంకో పాయింట్ ఏంటంటే 3 years తర్వాత మీరు నేను మేడం మీతో ఇంకా కంటిన్యూ అవుతాను, మీతో నేను ఇంకా జర్నీ చేస్తాను అనుకుంటే రెన్యువల్ ఉంటుందండి. రెన్యువల్ ఛార్జెస్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటా. నేను ఫ్రీ సర్వీస్లు ఇవ్వనండి. మీరు ఇంకో నా దగ్గర చూసారా లేదా, నా 8 సంవత్సరాలు 9 సంవత్సరాల జర్నీలో ఏ వీడియోలో నేను ఆఫర్ పెట్టలేదు. చూడండి, Sankranti offer, Deepavali offer, Dasara offer, నేను ఆఫర్లు తేను. ఎందుకంటే నాకు చేతనైతే నా సర్వీస్లో క్వాలిటీ కానీ ప్రొడక్ట్లో క్వాలిటీనే వెతుక్కుంటానే తప్ప ఇంకా సర్వీస్ మీకు దగ్గరే తీసుకొస్తాను తప్ప నేను ఆఫర్లు అయితే ఇవ్వనండి.
ఎందుకంటే నేను సర్వీస్ ఇవ్వగలనా, లేకుంటే నేను కస్టమర్స్ కూడా అడుగుతున్నా వీడియోస్లో, నా దగ్గర ఏమన్నా డిఫాల్ట్ ఉందా, మా కంపెనీలో మేము ఏమైనా సరి చేసుకోవాలని అడుగుతున్నా. ఎందుకంటే ఇన్ కేస్ నేను అంత 100% సర్వీస్ ఇస్తున్నానని చెప్పట్లేదు, ఇన్ కేస్ ఏమైనా చేంజెస్ ఉంటే నేను చేంజ్ చేసుకుంటా, అందుకే కస్టమర్ని అడుగుతా. ఎందుకంటే అవి నాతో జర్నీ చేసిన వాళ్ళకే తెలుస్తుంది నా దగ్గర ఏమైనా లూప్ హోల్స్ ఉన్నాయా అని, అవి సరి చేసుకోవటానికే నేను అడుగుతున్నా. ఎందుకు వీళ్ళిద్దరి మధ్య చెప్తున్నానంటే ఇవి నేను జనవరి 1 నుంచి నేను బైబ్యాక్ తీసుకొస్తున్నా. దయచేసి చెయ్యగలను చేస్తాను అన్నోళ్ళే నా దగ్గర రండి, రిటర్న్ ఇస్తా అన్నోళ్ళు నా దగ్గరకు రావద్దు. నా దగ్గర రిటర్న్ ప్రాసెస్ ఉండదు, నేను అదే చెప్తాను. ఇన్ కేస్ 3 years తర్వాత రెన్యువల్ అమౌంట్ కూడా ఉంటుందండి. 3 సంవత్సరాల తర్వాత రెన్యువల్ అమౌంట్ కూడా నా దగ్గర ఉంటుంది. అలా కన్ఫామ్ అయితే రండి, లేదు అంటే హాయిగా ఇంట్లోనే కూర్చోండి. నేను ఒకటే చెప్తాను, నేను నాది మీరు ఎంత ప్రొడక్ట్ ఇస్తారు నేను అంత ప్రొడక్ట్ తీసుకోవడానికి రెడీగా ఉంటాను. అమౌంట్ కూడా నాకు తెలుసు, నేను అంతా ఆన్లైనే చేస్తాను, నేను అంత జెన్యున్గా ఉంటాను. సగం మంది ఫేక్ కామెంట్లు పెడతా ఉంటారు, వాళ్ళకి 9 సంవత్సరాల కష్టం ఏంటనేది తెలియదు. అసలు ఆ కామెంట్స్ కూడా నేను పట్టించుకోను. అది చూడండి, అంత 30, 29 నేను వీడియోస్ నేను అప్లోడ్ చేస్తాను, డెమోలో కూడా పెడతాను. 28th 29 ఆ రోజు నుంచి నేను డెమో కూడా పెడతాను, వచ్చి చూడండి, కొద్దిసేపు చెయ్యండి, ఎలా ఉంది ఏంటి, చేయగలమా లేదా అని చెక్ చేసుకున్న తర్వాత అప్పుడే మిషన్ కొనుక్కోండి. అప్పుడు దాకా కొనొద్దు. ఏంటంటే రిటర్న్ ఉండదండి, ఇబ్బంది పడేది మీరే. నాదేముంది, మిషన్ అమ్ముకున్న రోజు నేను హాయిగా ఉంటా, రేపొద్దున ప్రాబ్లం ఫేస్ చేయాల్సింది మీరే. అందుకే చేయగలనంటేనే కొనుక్కోండి, లేదు నేను ఎవరైనా కస్టమర్ తెచ్చుకుంటాను అగ్రిమెంట్ ట్రాన్స్ఫర్ చేయమంటే చేస్తాను నేను అవి చేయగలను, కానీ నా దగ్గర రిటర్న్ ప్రాసెస్ లేదు. అండ్ 3 years తర్వాత మాత్రం రెన్యువల్ అమౌంట్ పే చేసే రెన్యువల్ చేస్తాను. 3 years నాకు 3 yearsకి మిషన్ అమౌంట్ కాదండి, ఇక్కడ మిషన్ ఒకటే మ్యాటర్ కాదండి, సర్వీస్ ఉంటుంది, వారంటీ ఉంటుంది, కవర్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ కలిపే నేను ఆ మిషన్ ప్యాకేజ్ డిసైడ్ చేస్తాను. నేను మిషన్ ఇంతేగా అంటే మిషన్ ఇంతే ఉంటుంది, బైబ్యాక్ ఇచ్చోండి చూపించండి నాకు 3 years. చాలా ఈజీగా మాట్లాడతారు ఏదైనా. నేను డైరెక్ట్గానే చెప్తా, నేను నా వీడియోలు చూడండి, నేను మిషన్లోనే ప్రాఫిట్ అని చెప్తా. ఆ ప్రాఫిట్తోనే టోటల్గా ఇదంతా రన్ చేస్తాం మేము. ఫేక్ కామెంట్స్ పెట్టడం ఆఫ్ చేసి అసలు ఏంటి ఏం జరుగుతుంది మా కస్టమర్లు వచ్చి తెలుసుకోండి, ఆ కస్టమర్ వాల్యూ ఏంటని తెలుస్తుంది. Okay, thank you.